హాయ్ అందరికీ నమస్కారం. ఇది Hyderabad సిటీలో ranigunj అనే ఏరియా. ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. సో ఈ ఏరియా వచ్చేసి ఇంజనీరింగ్ సామాన్లకు చాలా ఫేమస్. దానికోసం మనం వీడియో చేస్తున్నాము. సో ఇక్కడ నుంచి మనకు మొత్తం ఈ ranigunj ఏరియా, ఇక్కడ మనకు అన్ని రకాల ఇంజనీరింగ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి మనకు. సో ముఖ్యంగా ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ ranigunj అనే ఏరియా చాలా ఫేమస్. ఈ ranigunj అనే ఏరియా ఎక్కడ ఉంటుందంటే సికింద్రాబాద్ సమీపంలో ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు కేవలం ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. స్టేషన్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ ranigunj ఏరియా వచ్చేసి. అయితే ఈ ranigunj ఏరియా వచ్చేసి ఇంజనీరింగ్ సామాన్లు, నట్లు కానివ్వండి, బోల్టులు కానివ్వండి, స్క్రూల్స్ కానివ్వండి, మోటార్ పంపులు కానివ్వండి, అదేవిధంగా కరెంటు సామాన్లకైతే చాలా ప్రసిద్ధి పొందింది ఇది. సో మన రెండు తెలుగు రాష్ట్రాలకు ఇక్కడ నుంచి మనం వ్యవసాయ భూములలో వాడే పంపు మోటార్స్ కానీ, మనం ఇంట్లలో వాడే పంపు మోటార్స్ కానీ ఇక్కడ అన్ని మనకు రీజనబుల్ ప్రైస్లో హోల్సేల్గా దొరుకుతాయి. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి అన్ని ప్రాంతాలకు రెండు తెలుగు రాష్ట్రాల్లోకి వెళ్తాయి. ఇక్కడ మీకు హోల్సేల్లో దొరుకుతాయి, రీటైల్గా దొరుకుతాయి, రిపేరింగ్ కూడా చేసిస్తారు. మీకు మెకానిక్ ఐటమ్స్ కూడా టూ వీలర్ మెకానిక్ నుంచి మీకు లారీ మెకానిక్ వరకు ఏ ఐటమ్ అయినా హోల్సేల్ కానీ రీటైల్ కానీ మీకు అన్ని ఇక్కడ సేల్ చే మీకు అమ్మడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ నుంచే మిగతా ప్రాంతాలకైతే పంపిస్తారు మిగతా మన రెండు తెలుగు రాష్ట్రాలలో. సో ఇది ranigunj ఏరియా మొత్తం అయితే మీకు వీడియో అయితే చూపించడం జరుగుతుంది. సో ranigunj ఏరియా మాత్రమే మనం కవర్ చేసాము. సో ఇది సికింద్రాబాద్ దగ్గరలో ఉంటుంది. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ముఖ్యంగా నట్లు కానీ మీకు ఏ నట్ అయినా సరే ఇక్కడ దొరుకుతుంది. ఎంత పెద్ద లారీ కానీ, ఎంత పెద్ద స్కూ మన లారీ కానివ్వండి, చిన్న స్కూటర్ కానీ ఆ నట్లు అయితే ఇక్కడ దొరుకుతాయి. నట్లు కానీ, బోల్ట్లు కానీ, మీకు పానర్స్ కానీ, మీకు పానాలు కూడా చిన్న చిన్న పానాలు ఉంటాయి, అవి కూడా దొరుకుతాయి. అదేవిధంగా మోటార్ పంపులు కూడా మీకు చిన్న మోటార్ పంపులు కానీ పెద్ద మోటార్ పంపులు కూడా అవి కూడా దొరుకుతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు మనము ఎయిర్ మిషన్స్ కూడా మనం ఎయిర్ మిషన్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ మీకు. మెయిన్గా అంటే మనకు వ్యవసాయం సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మెకానిక్ సంబంధించిన ఐటమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మీకు పంపులు, పైప్స్, అదేవిధంగా నట్లు, బోల్టులు, స్క్రూ డ్రైవర్సు ఇవన్నీ ఎక్కువగా దొరుకుతాయి ఈ ప్రాంతంలో. ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ మీకు దొరుకుతుంది, దొరకదని ఐటమ్ అయితే లేదు. ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే మనకు ఇంజనీరింగ్ సంబంధించిన ఐటమ్స్ అయితే ఎక్కువగా దొరుకుతాయి. ఈ ranigunj అనే ఏరియా దీనికే ఫేమస్. సో ఇదైతే మన ranigunj ranigunj సంబంధించిన వీడియో. ఇన్ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో మనం Hyderabad సిటీలో ఉన్న మెయిన్ మెయిన్ ఏరియాస్ అయితే మనం మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాము. కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇదంతా ranigunj area, Hyderabad city, Secunderabad.